నీడలనే కవితలో చిన్నమ్మ వీళ్ళ మీద కోపగించుకు వీళ్ళని అసహించుకోకు మౌఢ్యం వల్ల బలాడ్లు వీళ్ళందరూ మధ్యతరగతి ప్రజలు సంగపు కట్టుబాట్లకి రక్షక భటులు దోపిడీదారుల స్వేచ్ఛ వర్తనకి నైతిక భాష్యం చెప్పే భాష్యకారులు చిన్నమ్మ వీళ్ళందరూ సగం సగం మనుష్యులు వీళ్ళందరూ ముక్కలైన గాజు పెంకులు కల్లా కపటం కబోధి గుంపులు తమని తామే మోసగించుకునే విద్యాధికులు విధు విదీషుకులు చిన్నమ్మ వీళ్ళని విడిచి వెళ్ళబోకు నీ బిడ్డలు వాచకాల్లో నీతుల్ని వల్లిస్తూ దరిద్రంలో హరిద్రా శోభల్ని గుర్తిస్తూ ఓపిక లేని భార్యలకి సహనాన్ని బోధిస్తూ ధైర్యం లేని తమ స్వభావాన్ని ధర్మమని పిలుస్తూ బరువుగా బిదురుగా బతుకుతున్న వీళ్ళ మధ్య డైనమైట్లు పేలాలి డైనమోలు తిరగాలి కాళరాత్రి వేళ కంకాళాలు చెప్పిన రహస్యం తెలియాలి దారి పక్కన నిలిచిన మూడు చెట్ల బాధని అనువదించాలి పచ్చికలో దాక్కున్న పాముల్ని విష పాముల్ని బుట్టలోకి పట్టాలి రేపటి ఉదయానికి ఈ వేళ వెలుగుల్ని సమకూర్చుకోవాలి చిన్నమ్మ అసలే చీకటి గణాంధకారం దారంతా గోతులు ఇల్లేమో దూరం చేతిలో దీపం లేదు ధైర్యమే ఒకవచ్చు ఈ పదాలు నేను ఈ కవిత నేను చదువుతున్నప్పుడు ఒక సగటు మధ్య తరగతి కుటుంబాలకు చెందిన వ్యక్తిగా ఒక ఉద్యోగి కొడుకుగా ఒక సూపర్ స్టార్ తమ్ముడిగా కంటే కూడా నేను ఒక ఉద్యోగి కొడుగ్గానే పెరిగా నేను నా బాధ నా వ్యధ అధికారాన్ని దుర్వినియోగం చేసే వ్యక్తులు చేసే తప్పులు మన తల ఉంచుకొని వెళ్తున్నా మన మీద దాడి చేసే సమూహాలు ఇవన్నీ నాకు చాలా చాలా ఆలోచింపజేసే నాను నేను చేద్దాం చేద్దామనుకునే తప్పంతో గోపీచంద్ గారిది అసమర్థుని జీవయాత్ర ఉంటాను అసమర్థుని జీవయాత్రలో తనను తాను నింది నిందించుకుంటా ఉంటాడు ఈ రెండు ఒకే సమయంలో పక్క పక్కన చదివాను ఒక మధ్యతరగతి మనిషి తాలకు నిస్సహాయత తన మీద తన కోపం ఇవన్నీ నేను అనుకుని వీటి నుంచి ఎలా బయటపడాలని ఆలోచించాడు ఆ వయసులో తప్పించుకోవడానికి యోగ మార్గానికి వెళ్ళాను తిరుపతిలోకి వెళ్ళి యోగా చేశాను ఇందాక చెప్పింది ధైర్యం లేని స్వభావాన్ని ధర్మం అని నమ్మకంతో యోగ మార్గానికి వెళ్ళిపోయాను అలాంటి సమయంలో మా అన్నయ్య వచ్చి నువ్వు నిజంగానే యోగ మార్గంలోకి వెళ్తున్నావా లేదంటే త ను నువ్వు ఏదైనా బాధ్యతలు తప్పించుకొని తిరుగుతున్నావా అంటే ఆయన తప్పుని చెప్పడానికి నేను ఒక వృత్తిని ఎంచుకున్నాను యాక్టింగ్ అనే వృత్తిని కష్టపడ్డాను నిలబడ్డాను మీ అందరి అభిమానాన్ని సంపాదించండి